Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది T V S Ntorq one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మేము ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు వీడియో చూసిన తర్వాత మాత్రమే నాకు కాల్ చేయండి, ఓకేనా? వీడియో చూడకుండా ఓన్లీ టైటిల్ చూసి మాత్రం ఫోన్ చేయొద్దండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి. అందరికీ నేను వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే మీతో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అవతల ఇంకో కాల్ వెయిటింగ్లో ఉంటుంది. సో అందువల్ల video one or two times చూడండి, వెహికల్ డీటెయిల్స్ అన్నీ మీకు క్లారిటీగా అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది కూడా మీరు వీడియోలో గమనించండి. ఇప్పుడు మీరు చూస్తున్న vehicle T V S Ntorq X T one twenty five C C scooter. ఈ vehicle model two thousand twenty three model vehicle, just eleven thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు eighty five percent tyre condition ఉంటాయి. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. Hundred percent excellent condition and క్వాలిటీతో ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్పై ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఒకవేళ మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా నా లొకేషన్కి రండి. నా లొకేషన్ తిరుపతి. చాలా వెహికల్స్ మన దగ్గర ఈ మంత్ దాదాపు ఫిఫ్టీ ప్లస్ వెహికల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా నన్ను కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. మీరు మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ, తర్వాత ఫోర్ నుంచి సెవెన్ ఈ టైమింగ్స్లో ఫోన్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఏ వెహికల్ గురించి మీరు కాల్ చేశారో ఆ వెహికల్ గురించి మేము తిరిగి రిప్లై ఇస్తాం అండ్ కాల్ బ్యాక్ కూడా చేస్తాం. నా లొకేషన్ వచ్చి తిరుపతి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఎందుకంటే లాంగ్లో ఉండేవాళ్ళు తిరుపతి వరకు మేము రాలేమంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. సో డీటెయిల్స్ అన్ని మీరు ఫోన్లో మాట్లాడిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా అంటే అని. ఈ వెహికల్ కాస్ట్ మేము సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డెబ్బై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. అలాగే బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయి, షోరూంలో ఎంత ప్రైస్ ఉంది, ఇవన్నీ విచారించుకున్న తర్వాత మీరు ఒక ఫైనల్ డెసిషన్ అనేది తీసుకోండి. ఎందుకంటే మన దగ్గర బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో అందుకనే నేను వన్ ఆర్ టూ టైమ్స్ మీరు బయట విచారించుకున్న తర్వాతే నాకు కాల్ చేయండి. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి నేను మన సబ్స్క్రైబర్స్కి సేల్కి తీసుకొస్తున్నాను. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో కూడా ఎవరన్నా సెకండ్ హ్యాండ్లో మంచి స్కూటర్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మన దగ్గర మంత్లో వన్ ఆర్ టూ టైమ్స్ నేను ఆఫర్స్ అనేటివి పెడుతుంటాను. సో అట్లాంటప్పుడు కూడా చాలా తక్కువ ధరకి నేను సేల్కి తీసుకొస్తుంటాను. మిస్ కాకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే మెంబర్షిప్ తీసుకోండి. నెక్స్ట్ మంత్లో నేను గివ్ అవే అనేది పెట్టబోతున్నాను. Thank you.